హాయ్ అండి, నిన్న మా అబ్బాయి పుట్టినరోజు. నిన్న తీసిన వీడియో ఇది. వీడియో ఎడిట్ చేస్తున్నాను, ఎందుకంటే ఎట్లా పడితే అట్లా తీసిర్రు పిల్లలు.
ಫಿಲ್ಟರ್ ಆಮೇಲೆ ಸಪ್ರೇಟಾಗಿ ಮಾಡ್ಬೋದು. ಮ್ಯಾಚಸ್ ಇಲ್ಲ.
వీడియోని ఎడిట్ చేస్తున్నా
ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡು. ಮ್ಯಾಚಸ್ ಇಲ್ಲ.
చూడండి. వీడియో నా కొడుకు పేరు ప్రహ్లాద్, బాగున్నాడా? ఇప్పుడు 14వ సంవత్సరం పుట్టినరోజు, 13 అయిపోయి 14వ సంవత్సరం అన్నమాట. సిగ్గు ఎక్కువ, కెమెరా కొంచెం ఫోజులు తక్కువ ఇస్తాడు. నేను తీస్తున్నానని తెలియదు, చూడగానే షాక్ అయిపోతాడు. అమ్మ తీస్తున్నావా అనేసి మొహం కిందకి వేసేస్తాడు. ఇక చూడండి, cake cut చేస్తున్నాము, Celebrate
Happy birthday to you.
Happy
Happy
చేస్తున్నాం చూడండి.
birthday to you.
birthday Prahlad. Happy birthday Prahlad.
cake cutting అయిపోయిన తర్వాత ఇక మా different
Happy
Prahlad.
different style photos and
birthday to you.
May God bless to you.
videos తీసుకున్నాము.
May God bless to you.
వాడికి ఇష్టమైన Cake తీసుకొచ్చాను.
May God bless to you, Prahlad.
వాడికి అడిగేసి వాడికి ఎట్లాంటిది కావాలంటే అట్లాంటిది.
Happy birthday to you.
నా వీడియో బాగా
రామ్మా అని పిలుస్తున్నాడు, సరేలే అని వచ్చాను నేను.
Thank you ಹೇಳು, ಅದನ್ನು ಹೇಳ್ಕೊಡ್ಬೇಕಾ?
ఒకప్పుడు నేను చేతి బట్టి కటింగ్ చేయించేదాన్ని, ఎందుకంటే చాలా చిన్నగా ఉండేవాళ్ళు, కట్ చేయడానికి రాకుండా. ఇప్పుడు వాళ్ళ వాళ్ళే కట్ చేస్తారు, కావాలంటే నాకే పిలిచి తిని పెడతారనమాట, తినమ్మా అనేసి. ఇక వాడు కూడా జీన్స్ వేసుకున్నా అనేసి చాలా రోజులైంది వేసుకోక అనేసి నేను కూడా వేసుకున్నాను బట్టలు.
ನಂದು ಆಫ್ ಮಾಡೆ.
ఫోటోలకి వీడియోలకి ఫోజులు ఇచ్చుకుంటా కేక్ తినిపిస్తున్నాను. నేను కూడా కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకోవాలనుకున్నా మా అబ్బాయితో, ఎందుకంటే మా అబ్బాయి కూడా ఇంకాస్త పెరిగితే ఇంకో 3 ఇంచెస్ పెరిగితే నా హైట్ అయిపోతాడు, 3 to 4 inches అయితే. చూస్తా చూస్తా పిల్లలు పెద్దగా అయిపోతున్నారు, నేను మాత్రం ఇంతే మిగిలిపోయినా. చూడండి, వాడి మీద చేతేస్తే నాకు ఇక్కడ దాకా వస్తున్నాడు అనేసి. ఇంకో 2-3 ఇయర్స్ అయితే అందరు నాకన్నా పెద్దగా అయిపోతారు ముగ్గురు పిల్లలు కూడా. పిల్లలతో ఏదో డిస్కస్ మాట్లాడుకుంటా ఫోటో వీడియోస్ తీసుకుంటున్నా. నువ్వు అట్లా నిలబడు, నువ్వు ఇట్లా నిలబడు అనేసి డిఫరెంట్ డిఫరెంట్గా ఫోటోలు తీసిర్రు నా పిల్లలు. నాకు బాగా వచ్చాయి ఫొటోస్ చూడండి. నాయి నా కొడుకు, వీడు నా కొడుకు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.